కొడుకు కోపర్సనర్ అయితే కూతురు ఎందుకు కాదు? పూర్వార్జిత ఆస్తిలో కొడుకున్న హక్కు కూతురికి ఎందుకు ఉండకూడదు? Hindu Succession Amendment Act two thousand ఫైవ్కి ముందు తర్వాత పరిస్థితులు ఏమిటి? సుప్రీంకోర్టు ఏం చెబుతుంది? ఈ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు ఏం చెబుతున్నాయి? పదండి, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ప్రతి హిందూ మహిళ మస్ట్ అండ్ షుడ్గా తెలుసుకోవాల్సిన హక్కు. హలో ఫ్రెండ్స్, నేను అడ్వకేట్ ఎజాజుద్దీన్. మీ అందరికీ నా ఛానల్ Good Morning Kakinada కు స్వాగతం. మనం ఈ వీడియోలో Hindu Succession Act nineteen fifty six మరియు Hindu Succession Amendment Act two thousand ఫైవ్లోని section six ప్రకారం పూర్వార్జితం ఆస్తిలో మహిళలకున్న హక్కుల గురించి తెలుసుకుందాం. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులో అమల్లోకి వచ్చింది. ఈ చట్టం అమల్లోకి రాకముందు హిందూ సమాజంలో హిందువుల వారసత్వ హక్కులు ఏకరీతిగా ఉండేవి కావు. భారతదేశ వ్యాప్తంగా హిందువులు అనుసరించే ధర్మశాస్త్రాలు, ధర్మశాస్త్ర పద్ధతులు ప్రాంతాన్ని బట్టి, కాలాన్ని బట్టి, అక్కడి సంప్రదాయాలను బట్టి వేరువేరుగా ఉండేవి. ఉదాహరణకు ఉత్తర భారతదేశంలో ఎక్కువగా మితాక్షర పద్ధతి అనుసరించబడింది. దక్షిణ భారతదేశంలో దైవభాగ పద్ధతి సా ప్రాధాన్యంగా ఉండేది. కొన్ని ప్రాంతాల్లో స్థానిక ఆచారాలు, సాంప్రదాయాలు, గ్రామ నిబంధనలు కూడా హిందూ వారసత్వాన్ని నిర్ణయించేవి. ఈ విధంగా ఒకే హిందూ మతాన్ని అనుసరించేవారు అయినా వారసత్వానికి సంబంధించిన హక్కులు వేరే వేరే పద్ధతుల ఆధారంగా అమలు చేయబడేవి. ఒకే భౌగోళి భౌగోళిక ప్రాంతంలో ఉన్న హిందువులకు కులాల ఆధారంగా కూడా వేరే వేరే ఆచారాలు, శాస్త్రాలు, చట్టాలు వర్తించేవి. అంటే బ్రాహ్మణులకు వర్తించే వారసత్వ నియమాలు వేరేలా ఉండేవి. క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు వంటి ఇతర కులాల వారికి వేరే నియమాలు ఉండేవి. కొన్ని కులాలలో స్త్రీలకు వారసత్వ హక్కులు అనుమతించకుండా కేవలం పురుషులకే ఆస్తి వారసత్వంగా దక్కేలా ఉండేది. ఈ విధంగా కుల ఆధారిత వైవిధ్యం కూడా వారసత్వ హక్కుల్లో పెద్ద పాత్ర పోషించేది. ఈ వైషమ్యాలను చక్కదిద్దాలనే సంకల్పంతో కేంద్రం పంతొమ్మిది వందల యాభై ఆరులో హిందూ వారసత్వ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టం ద్వారా ఇంతవరకు ప్రాంతాన్ని బట్టి, కులాన్ని బట్టి, ఆచారాన్ని బట్టి మారుతున్న వారసత్వ హక్కులను ఒకే తరహాలో సరిచేయడం జరిగింది. ఇది హిందూ సమాజంలో సమానత్వం, హక్కుల పరిరక్షణ కోసం ఒక చారిత్రక దశగా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల యాభై ఆరులో కొత్తగా ప్రవేశపెట్టబడిన హిందూ వారసత్వ చట్టంలో నిర్దేశించబడిన ముఖ్య అంశాలు ఏమిటంటే, పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టం ప్రకారం Ancestral Property అంటే వాస్ వంశపారంపర్యంగా వచ్చే ఆస్తిని సర్వైవర్షిప్ రూల్ ఆధారంగా మాత్రమే వారసులకు బదలాయించేవారు. దీని అర్థం ఏమిటంటే కుటుంబంలోని సభ్యులలో బ్రతికున్న మగవారే ఆస్తిలో హక్కుదారులు అవుతారు. ఒకవేళ కుటుంబంలో తండ్రి మరణిస్తే అతని ఆస్తి అతని కుమారులకు, కుమారుల కుమారులకు అంటే కో పర్సనర్స్కు బదిలీ అవుతుంది. కానీ అతని భార్య లేదా కుమార్తెకు ఆ హక్కు ఉండదు. ఇది ముఖ్యంగా మితాక్షర పద్ధతిలో అమలయ్యేది. కుటుంబ ఆస్తి అంటే Ancestral Property ఎలాగొస్తుందో, తండ్రికి తన తండ్రి ద్వారా, అతని తండ్రి ద్వారా తదితరంగా వచ్చిన ఆస్తి. ఇది వంశ పారంపర్య ఆస్తిగా పరిగణించబడుతుంది. ఈ విధంగా ఆస్తిలో హక్కులున్న వారిని కో పర్సనర్స్ అంటారు. కో పర్సనర్స్ అంటే హిందూ ఉమ్మడి కుటుంబంలో పుట్టిన పురుషులు. వీరికి పుట్టుకతోనే ఆస్తిలో భాగస్వామ్యం ఉంటుంది. వారు తమ భాగాన్ని విక్రయించవచ్చు, విడదీయవచ్చు లేదా వారసులకు బదిలీ చేయవచ్చు. పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టం ప్రకారం కుమార్తె కోపర్సనర్ కాదు. ఆమె తండ్రి యొక్క కుటుంబంలో పుట్టినప్పటికీ ఆస్తిలో పుట్టుకతో వచ్చే హక్కు ఉండేది కాదు. ఎందుకంటే ఆడపిల్ల వివాహం తర్వాత భర్త కుటుంబంలోకి వెళ్తుందనే భావన కారణంగా తండ్రి కుటుంబ ఆస్తిలో ఆమెకు హక్కు ఇవ్వలేదు. ఉదాహరణకు ఒక తండ్రికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారనుకుందాం. తండ్రికి Ancestral Property ఉంది. రెండు వేల ఐదుకు ముందు పరిస్థితి అయితే ఆస్తిలో భాగస్వాములు ఎవరంటే ఆ ఇద్దరు కుమారులు మాత్రమే. కుమార్తెకు హక్కు ఉండేది కాదు. ఆమెకు ఆస్తి రావాలంటే తండ్రి తనకు వీలునామా ద్వారా రాసి ఇవ్వాలి, లేదా తండ్రి ఇంటెస్టేట్గా చనిపోయి ఉంటే తండ్రికి ఆస్తిలో ఉన్నటువంటి హక్కులో కూతురుకు కూడా వాటా లభిస్తుంది. Hindu Succession Act nineteen fifty సిక్స్లోని section six ప్రకారం ఈ కోపర్సనర్స్ హోదా కేవలం మగవారికి మాత్రమే లభించింది. అది కూడా తండ్రి తండ్రి కుమారుడు, మనవడు, ముని మనవడు అంటే మూడు తరాల వరకే ఈ విధంగా జరిగేది. ఈ విధంగా కోపర్సనర్స్గా ఉన్నవారు ఆస్తిని సొంతంగా అమ్మగలగడం, తమ తాలూకు వాటాను వేరు చేసుకోవడం, ఇతరులకు బదలాయించడం వంటి హక్కులను కలిగి ఉంటారు. ఈ చట్టంలో మహిళలకు కోపర్సనరీ హక్కులు కలుగజేయబడలేదు. ఆడపిల్లలు తండ్రి ఇంటి ఆస్తి నుంచి తక్కువ వారసత్వం పొందేవారు.
సోదరులతో సమానంగా హక్కులు లేకపోవడంతో లింగ వివక్ష, జెండర్ డిస్క్రిమినేషన్ జరిగింది. ఇది సమాజంలో న్యాయ అన్యాయాల మధ్య వ్యత్యాసానికి కారణమైంది. ఈ వివక్షను తొలగించడానికి గాను కేంద్రం రెండు వేల ఐదులో హిందూ వారసత్వ చట్టంలోని సెక్షన్ సిక్స్ను సవరిస్తూ సెక్షన్ ట్వంటీ త్రీను రద్దు చేస్తూ Hindu Succession Amendment Act two thousand ఫైవ్ను తీసుకుని వచ్చింది. ఈ సవరణ చట్టం ద్వారా కూతుర్లకు కూడా కొడుకులతో సమానంగా కోపర్సనరీ హక్కులు కల్పించబడ్డాయి. కొత్తగా తీసుకొచ్చిన ఈ సవరణ చట్టం గురించి మాట్లాడుకునే ముందు ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోవాలి. అది ఏంటంటే, కేంద్రం రెండు వేల ఐదులో తీసుకొచ్చిన సవరణ కంటే ఇరవై సంవత్సరాల ముందు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అప్పటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎన్టీ రామారావు గారి నేతృత్వంలోని ప్రభుత్వం స్త్రీలకు, ముఖ్యంగా కుమార్తెలకు కుటుంబ ఆస్తిలో హక్కును కల్పిస్తూ చరిత్రాత్మకమైన ఆంధ్రప్రదేశ్ హిందూ కుటుంబ సభ్యుల హక్కుల చట్టము పంతొమ్మిది వందల ఎనభై ఆరు Andhra Pradesh Hindu Succession Amendment Act nineteen eighty సిక్స్ను తీసుకుని రావడం జరిగింది. ఇది ప్రపంచంలోనే మొదటిసారిగా కుమార్తెలకు హిందూ ఉమ్మడి కుటుంబ ఆస్తిలో సహదాయాదులు అంటే కోపర్సనర్స్ హక్కులను కల్పించిన చట్టాల్లో ఒకటిగా గుర్తించబడింది. ఈ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆమోదం పొందింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జనవరి ముప్పై నుంచి అమల్లోకి వచ్చింది. ఈ చట్టం ఉద్దేశం ఏమిటంటే, కుమార్తెలను కూడా కుమారుల మాదిరిగానే కోపర్సనర్స్గా గుర్తించడం, ఆస్తిలో సమాన వాటా కల్పించడం, వారి ఆర్థిక మరియు సామాజిక స్థితిని మెరుగుపరచడం, తండ్రి ఆస్తిలో కుమార్తెలకు బాధ్యతలు మరియు లాభాలలో సమాన భాగస్వామ్యం కల్పించడం. ఈ ఆంధ్రప్రదేశ్ సవరణ చట్టం భారతదేశం మొత్తానికి మార్గదర్శకమైంది. ఈ చట్టం ఆంధ్రప్రదేశ్లో అమల్లోకి వచ్చిన తరువాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తమిళనాడులో, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మహారాష్ట్రలో, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కర్ణాటక రాష్ట్రాలు కూడా ఇలాంటి సవరణలు తీసుకొచ్చాయి. చివరికి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విడి ఈ వీడియోలో మనం చర్చించుకుంటున్న Hindu Succession Amendment Act two thousand ఫైవ్ను తీసుకొచ్చి దేశమంతటా వర్తించేలా చేసింది. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని సెక్షన్ సిక్స్ను సవరించడం వలన హిందూ అనుబంధ కుటుంబాలలో స్త్రీలకు సమాన హక్కులు లభించాయి. కూతుర్లను కూడా కొడుకుతో సమానంగా కోపర్సనర్స్గా గుర్తించారు. అంటే ఇప్పుడు కుమార్తెకు కూడా కుమారునితో సమానంగా పితృ పరంపరా ఆస్తిలో అంటే Ancestral Property లో హక్కు ఉంటుంది. రెండో విషయం ఏమిటంటే, ఈ సవరణ ద్వారా ముందు ఉన్నటువంటి సర్వైవర్షిప్ రూల్ను రద్దు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టం ప్రకారం అమల్లో ఉన్న సర్వైవర్షిప్ రూల్ అంటే బ్రతికి ఉన్న మగ వారసులకు మాత్రమే ఆస్తి బదలా అనే నియమాన్ని రెండు వేల ఐదు సవరణతో రద్దు చేశారు. ఈ విధంగా ప్రస్తుతం రెండు వేల ఐదు సవరణ ప్రకారం కుమార్తెకు కుమారునితో సమాన హక్కు పుట్టినప్పటి నుండి అంటే బై బర్త్ కుటుంబ ఆస్తిలో కో పర్సనర్ హోదా ఉంటుంది. అలాగే ఆమెకు కుటుంబ ఆస్తిలోని భాగాన్ని పొందే హక్కు, దానిని అమ్మే హక్కు, ఇతరులకు బదలాయించే హక్కులు కూడా ఉంటాయి. ఇది స్త్రీల ఆర్థిక స్వాతంత్రం, సమానత్వం కోసం చట్టపరంగా తీసుకున్న గొప్ప అడుగు. ఈ చట్ట సవరణ హిందూ మహిళల హక్కులకు చట్టబద్ధ రక్షణ కల్పించే ఒక చారిత్రక మలుపు. రెండు వేల ఐదు సవరణ చట్టం అమల్లోకి వచ్చిన తేదీ తొమ్మిది తొమ్మిది రెండు వేల ఐదు.